Hello hi, welcome to Kalyani kitchen. ఏంటి లడ్డూ తింటూ వీడియో చేస్తుంది అనుకుంటున్నారా? నేను తింటోంది లడ్డూ అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. అసలు రెసిపీ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పు తీసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, పది నుండి పదిహేను వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ ఎండుకారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఒక కప్పు వరకు జొన్న పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత స్టవ్ మీద నుండి గిన్నెను పక్కకు తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా మిక్స్ చేసుకుంటే వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండ కట్టేలా ఉండాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం పిండిని పక్కకు తీసుకుంటూ చపాతీ పిండిలా మిక్స్ చేసుకొని ఉండలాగా చుట్టుకోవాలి. ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీకు అర్థమైపోయి ఉంటుంది నేనేం చేస్తున్నానో. ఈ రెసిపీ నా ఉత్తర కర్ణాటక ఫ్రెండ్ రికమెండ్ చేసింది. ఆల్రెడీ నేను ఇంట్లో ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇక్కడ రొట్టెను ప్రిపేర్ చేయడం కోసం నేను స్టోన్ బేస్ని తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ముద్దను తీసుకొని చేతుల మీదుగా కొంచెం పల్చగా చేసుకుని తర్వాత స్టోన్ బేస్ మీద వేసుకొని చపాతీ కర్రతో పల్చగా చపాతీలా చేసుకోవాలి. చపాతీలా చేయమన్నానని ఎక్కువ ప్రెజర్ చేయకు, లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రెసిపీకి రొట్టె కొంచెం మందంగా ఉండాలి. ఇలా ఈ రోటీలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన ప్యాన్ మీద ఈ రొట్టె వేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచిగా కాల్చుకోవాలి. ఏంటి ప్యాన్ అలా ఉంది అని కామెంట్ చేయకండి. ముందుగా నేను కొన్ని రొట్టెలను ప్రిపేర్ చేశాను. ఇప్పుడు వేడిగా కాల్చుకున్నటువంటి ఈ రొట్టెను స్టోన్ బేస్ మీద వేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని, ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేసుకొని రొట్టెని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకొని ఉండలాగా ఫామ్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేయడం, ఉండ చుట్టడం ప్రాసెస్ మొత్తం వన్ టు వన్ అండ్ half మినిట్లోనే అయిపోవాలి. రొట్టె చల్లారితే ఉండ చుట్టడానికి కుదరదు. అసలు ఇంతవరకు ఈ రెసిపీ నేమేంటో చెప్పలేదు కదా. ఈ రెసిపీ వచ్చేసి ఉత్తర కర్ణాటక స్పెషల్ రొట్టె ముటికి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. మరో కొత్త వీడియోతో.